బెలిదే శ్రీశైలం జ్ఞాపకార్థం బెలిదే శ్రీనివాస్ ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో గండూరి ప్రకాష్, రాచర్ల కమలాకర్ పాల్గొన్నారు. అన్నదానం మహాదానమని, అన్నం పరబ్రహ్మ స్వరూపమని బీఆర్ఎస్ రాష్ట్ర నాయకులు Ganduri Prakash, Vasavi club international governor Racharla Kamalakar పేర్కొన్నారు. Vasavi club zone chairperson, Sabarinagar Ayyappa Swamy దేవస్థాన చైర్మన్ బెలిదే శ్రీనివాస్ తండ్రి బెలిదే శ్రీశైలం 5వ వర్ధంతి సందర్భంగా సూర్యాపేట జిల్లా కేంద్రంలో అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. బెలిదే శ్రీశైలం జ్ఞాపకార్థం పేదవారి ఆకలి తీర్చడం హర్షణీయమని, ఇలాంటి సామాజిక కార్యక్రమాలు నిర్వహించడం అభినందనీయమని తెలిపారు. ఆడపిల్లలు పుట్టిన కుటుంబాలకు 1000 రూపాయలు మహాలక్ష్మి కింద బెలిదే శ్రీనివాస్ జోన్ చైర్పర్సన్ గా ఉంటూ అందజేయడం అన్ని సామాజిక సేవా కార్యక్రమాలకు చిరునామాగా ఉంటూ 5 ఏళ్లుగా ప్రతి సంవత్సరం 500 మందికి పైగా అన్నదానం నిర్వహించడం వారి కుటుంబానికి భగవంతుడు ఆయురారోగ్యాలు ప్రసాదించాలని ఈ సందర్భంగా వక్తలు ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో కలకోట లక్ష్మయ్య, చల్లా లక్ష్మయ్య, రాచకొండ శ్రీనివాస్, తెరడపల్లి సతీష్ తదితరులు పాల్గొన్నారు.
బెలిదే శ్రీనివాస్ గారి తండ్రి గారైనటువంటి బెలిదే శ్రీశైలం గారు మా ఫ్యామిలీ మెంబరు, మాకు ఆప్తులు. వారి యొక్క 5వ యానివర్సరీ సందర్భంగా ఈరోజు మనకి కళ్యాణ్ సంతోష్ బాబు విగ్రహం ఎదురుగా ఎవ్రీ ఇయర్ ఇస్తున్నటువంటి ఇక్కడ అన్నదానానికి వారు మా జోన్ చైర్పర్సన్ బెలిదే శ్రీనివాస్ గారి ఫ్యామిలీ తరఫున అన్నదానానికి ఇస్తున్నారు. సో వారిని అభినందిస్తూ వారి తండ్రి గారి స్ఫూర్తిలో భాగంగా వారి సేవా కార్యక్రమాలు ఎప్పుడు కూడా మన వాసవి క్లబ్ తరఫున చాలా అద్భుతంగా పేదవాళ్ళకి చేస్తూ, అదేవిధంగా వీళ్ళకి మన ప్రెగ్నెన్సీ ఉమెన్ కూడా లాస్ట్ టైం 104 మందికి వాళ్ళు చేసినప్పుడు ఒక 30-35 మందికి మహాలక్ష్మి అంటే ఆడపిల్ల పుట్టిన వాళ్ళకి ఒక 1000 రూపీస్ ఇవ్వడం జరిగింది. ఇట్లాంటి మా జోన్ చైర్పర్సన్ గారు గత సంవత్సరం ప్రెసిడెంట్గా ఉంటూ ఈ సంవత్సరం కూడా అన్ని రకాల సేవలకు చిరునామాగా ఉంటున్నటువంటి బెలిదే శ్రీనివాస్ గారు జోన్ చైర్పర్సన్ గారి ఫ్యామిలీకి, వారి నాన్నగారి వారికి నివాళులు అర్పిస్తూ వారి ఫ్యామిలీకి ఆ భగవంతుడు ఆయురారోగ్యాలతోటి అష్టైశ్వర్యాలతోటి మంచి చేపించాలని చెప్పి ఆశిస్తూ, ప్రతి సంవత్సరం కూడా ఇది 5వ సంవత్సరం, ప్రతి సంవత్సరం కూడా 500-600 మంది తక్కువ కాకుండా ఈ యొక్క కోర్టు ముందున్న ఆవరణలో వారు అన్నదానం చేస్తున్నారు. వారిని వారి కుటుంబ సభ్యుల్ని మరొకసారి అభినందిస్తూ thank you for giving this opportunity as a governor.
Belide Srisailam గారి ఐదవ వర్ధంతి సందర్భంగా కుమారులు బెల్లి శ్రీనివాస్ గారు, బెల్లి విజయ్ కుమార్ గారు, రెండవ కుమారులు బెల్లి విజయ్ కుమార్ గారు వారి ఆధ్వర్యంలో ఈరోజు అన్నదాన కార్యక్రమం నిర్వహించబడతా ఉంది. ఫస్ట్ శ్రీశైలం గారు చనిపోయిన సంవత్సరంలో ప్రతి నెల సంవత్సరం మొత్తం 12 రోజు 12 సార్లు ఇక్కడ అన్నదానం నిర్వహించబడింది. ఎవ్రీ ఇయర్ కూడా సేమ్ ఈ ఏరియాలో అన్నదాన కార్యక్రమం నిర్వహించబడతా ఉంది. శ్రీనివాస్ గారు ఇప్పుడు అయ్యప్ప గుడికి అధ్యక్షులుగా ఉన్నారు. అక్కడ కూడా ఎన్నో సేవా కార్యక్రమాలు చేసుకుంటూ సూర్యాపేట సొసైటీలో ఒక తండ్రి చనిపోతే వారి జ్ఞాపకంగా పీపుల్కి ఏదో ఒక చేయాలన్న ఆలోచన చాలా మందికి ఉంటుంది. దాన్ని ఎవ్రీ టైం కూడా పర్ఫెక్ట్ చేస్తున్న మనిషి శ్రీనివాస్ గారు. నేను వాసవి క్లబ్కి ప్రెసిడెంట్గా గత సంవత్సరం నుండి ఒక కమ్యూనిటీ సేవలే కాకుండా సూర్యాపేట టౌన్లో కూడా అన్ని విధాలుగా సూర్యాపేట ప్రజలను దృష్టిలో పెట్టుకొని ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నందుకు వారిని వ్యక్తిగతంగా అభినందిస్తా ఉన్నాను.
సెరెనిటీ మోడల్ హై స్కూల్ విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేని ఫలితాలను సాధిస్తున్న నెంబర్ వన్ స్కూల్ సెరెనిటీ. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, activity based learning and digital class rooms, computer lab, 100% ఫలితాలు, sports and cultural activities, yoga, abacus మరియు Vedic maths education. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call 040 271 46899 and 040 271 48699.